అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Shanmukh గారు, పగడాల ప్రవీణ్ గారు ఆయనైతే అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. ముందు ఆయన్ని ప్రమాదంగా భావించారు ఆయన మరణాన్ని. తర్వాత క్రమేపీ జరిగే కొద్దీ, గంటల వ్యవధి మారే కొద్దీ అతనిది హత్య హత్య అని చిత్రీకరించడం మొదలుపెట్టారు. అసలు దీంట్లో వాస్తవాలు ఎంత, మీరేమని భావిస్తున్నారండి?
పంతొమ్మిది వందల తొంభై ఒక్క సంవత్సరంలో హైదరాబాద్ ప్రాంతంలో మత ఘర్షణలు జరిగాయి.
ఓకే,
ఆ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆ రోజు పరిస్థితులను నేడు మళ్ళా రాష్ట్రంలో పునరావృతం చేయాలనే ఆలోచన ఇంకొకరిది. మరి ప్రభుత్వం యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది? చాలామంది ఏమంటున్నారంటే ఇది ప్రభుత్వ హత్య అంటే ఒక మనిషిని నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వం హత్య చేయించే విధంగా చేస్తుంది ఈ దేశంలో అంటే ఏ విధంగా నమ్మాలి? ఫస్ట్లో ఏమన్నారు, హిందువులు ఏదో కొట్టి చంపారు, ఏదో చేశారు అని చెప్పేసి ఫస్ట్ తెరపైకి తీసుకొని వచ్చారు.
అవును
ఆయన మరణించినటువంటి ప్రాంతానికి వీళ్ళు వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి హడావిడి స్టార్ట్ చేశారు. మరి పోలీసులు కూడా ఎంత పాక్షికంగా సమన్ అంటే సంయమనంతో ప్రతి ఒక్కదానికి ఆయన ఎక్కడికెక్కడికి వెళ్ళాడు, హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఈ ప్రాంతం వరకు ఎక్కడెక్కడ ఏ సీసీ ఫుటేజ్లు ఉన్నాయో మొత్తం ప్రతి ఒక్కటి వివరాలు సేకరించి
అవును మూడు వందల సీసీ కెమెరాలు పరిశీలించారు.
మూడు వందల సీసీ కెమెరాల ఫుటేజీలు పరిశీలించిన తర్వాత ఒక వైన్ షాప్లో ఉన్నటువంటి అతనితో కూడా అతను కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈ విధంగా ఈ ఈ మద్యం తీసుకున్నాడు మా నుంచి. మరి ఇక్కడ చాలామంది ఏంటంటే మరి డ్రింకింగ్ చేసిన వాళ్ళందరూ ఈ విధంగా జరుగుతుందా అని అంటున్నారు. ఇక్కడ డ్రింకింగ్ చేయడం అనేది తప్పని ఇక్కడ ఎవరు చెప్పట్లేదండి, ప్రభుత్వము చెప్పట్లేదు, లేకపోతే ఇంకోరు చెప్పట్లేదు. తప్ప తాగడము అనేది తప్పు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు పగడాల ప్రవీణ్ అనేటువంటి వ్యక్తి ఎక్కువగా తాగేసి రోడ్డు మీదకి వెళ్ళి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అతనే ఒక అతనికి వెళ్ళి ఢీ కొట్టాడు అనుకోండి,
అవును,
ఢీ కొడితే ఇప్పుడు ఎవరిది తప్పు అంటారు?
అది ఇదే మాదిరి పోర్ట్రేట్ చేస్తారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళు నచ్చిందని చెప్పుకుంటారు.
సరే సరే బాలకృష్ణ గారి డైలాగుల మాదిరి ట్రైన్కి నేను వెళ్ళిన ట్రైన్ నాకు ఎదురుగా వచ్చిన, అదేదో ఒక స్టోరీ చెప్తాడు కదా, ట్రైన్ ఎదురుగా పరిగెత్తుకుంటూ వెళ్ళిన ట్రైన్ వెళ్ళేసి గుద్దేసి పోయింది.
అవును, పాస్టర్ ప్రవీణ్ అయితే తప్పే కాదు, పాస్టర్ ప్రవీణ్ గుద్దినా కూడా.
మరి ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ధర్నాలు కానీ, రాస్తారోకోలు కానీ, చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ మత ఘర్షణలు రేపే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో పంతొమ్మిది వందల తొంభై ఒక్క సంవత్సరంలో ఏ విధంగా అయితే ఆ రోజు ముస్లింలకు సంబంధించి మత ఘర్షణలు జరిగాయో నేడు క్రిస్టియన్లను ఉపయోగించుకుంటున్నారు రాజకీయానికి వేదికగా. దానికి పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణాన్ని రాజకీయంగా వాడుకోవడం అనేది ఇక్కడ గమనించదగ్గ విషయం.
అసలు ఇక్కడ మరీ బాధాకరం ఏంటంటే అండి, ఒకటి కాదు రెండు కాదు మూడు వందల సీసీ కెమెరాల ఫుటేజ్ పరిశీలించారు పోలీసులు. దాంట్లో ఆయన మందు అంటే బార్ దగ్గర ఏదైతే మందు తీసుకుంటా ఉన్నాడో అక్కడ ఒక నేపాల్ అతన్ని ఏఐలో ఈ పాస్టర్ ప్రవీణ్ ఫేస్లో నేపాల్ ఫేస్ పోలి ఉన్నటువంటి మనిషిని ఏఐ రూపంలో చిత్రీకరించారు. ఇదంతా మీరు పాస్టర్ ప్రవీణ్ లాగా పెట్టారు, మీరు మోసం చేస్తున్నారని చెప్పి సేమ్ ఇదే క్రిస్టియానిటీ కమ్యూనిటీని డైవర్షన్ చేసే విధంగా వెనక బ్యాక్ ఎండ్ ఎవరున్నారో ఏమో కానీ మెయిన్ ఫేస్ కేఏ పాల్ గారు, అదేవిధంగా హర్ష కుమార్ మాజీ ఎంపీ, వీళ్ళందరూ చేయడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుందండి.
ఇక్కడ క్లియర్ కట్గా వారి యొక్క ఎజెండా ఏందనేది ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనేటువంటి కృతనిశ్చయంతో ఉన్నటువంటి కొంతమంది వీళ్ళంతా పాస్టర్ల సంఘం కానీ వీళ్ళంతా ఏదో పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఉద్ధరించాలని నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా బయటకు వచ్చారండి ఈ బుద్ధుడి వరకు?
అవునండి,
లాస్ట్కి ఆమె వారి భార్య పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క భార్య ఏమని స్టేట్మెంట్ ఇచ్చింది? ఒకవేళ తప్పు జరిగినా కూడా నేను వారిని క్షమించాను అని ఉంది.
నిజమైన క్రైస్తవ మతం.
అంటే ఆమెకు తెలుసు ఆయన యొక్క వ్యక్తిత్వం ఏంది, ఆయన ఎలా ఉంటాడనేది వారి యొక్క సతీమణి అయినటువంటి ధర్మపత్ని అయినటువంటి ఆమెకు తెలుసు.
ఓకే,
మరి ఆమెకు కూడా లేని బాధ వీళ్ళందరికీ ఎందుకు వచ్చింది? ఇక్కడ రాజకీయ కోణం అనేది స్పష్టంగా కనపడతా ఉంది. మరి ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఒకవైపు ఎస్సీ వర్గీకరణ చేసి అది అమలు చేయాలన్నటువంటి ఆ ఆయా వర్గాల వారు ఏదైతే ఎస్సీని వర్గీకరణ చేస్తున్నారో మూడు ఉపకులాలకు సంబంధించి మూడు కులాలు మరి వారి ఉపకులాలకు సంబంధించి రిజర్వేషన్ ఫలాలు అందించాలని కృతనిశ్చయంతో ఉన్నటువంటి ఈ ప్రభుత్వము ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఒకవైపు వల్లభనేని వంశీది పొడిగించారు, రాష్ట్రంలో అక్రమాలు దౌర్జన్యాలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పరారులో ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ఏదో రకంగా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు వాటిని డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈ యొక్క పాస్టరు పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణాన్ని రాజకీయ కోణంలో చిత్రీకరించాలని వీరి యొక్క బృందం ఏదైతే ఉందో ఈ బృందం ఎవరెవరితో కలిసి ఉన్నారనే ఫోటోలు కూడా వచ్చాయండి సోషల్ మీడియాలో. ఆయన నిన్న ఒక ఆయన అంటున్నాడు మీడియా ముందుకు వచ్చేసి, మేము అది చేస్తాము ఇది చేస్తాము ఏమైనా చేస్తాము ఉపన్యాసాలు ఇస్తాము అని కూడా హెచ్చరిస్తున్నాడు. అంటే ఏంది, ఇండైరెక్ట్గా మేము లేపేస్తామన్న విధంగా కూడా మాట్లాడుతున్నాడు.
అంతెందుకండి, అన్నీ తెలిసినటువంటి కేఏ పాల్ కూడా దేశంలో ఇరవై కోట్ల మంది క్రిస్టియన్స్ ఏకమవుతారు, జాగ్రత్త తస్మా జాగ్రత్త అని చెప్తున్నాడు.
ఇరవై కోట్ల మంది క్రిస్టియన్లు ఏకమైతే దేనికోసం ఏకం కావాలండి? క్రిస్టియన్లు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి అంటే పేదరికంతో మగ్గుతున్న వారికి కానీ వీళ్ళందరికీ ఆ దశమ భాగం మీరు తీసుకుంటారు కదా, ఆ దశమ భాగం వీళ్ళకి దానం చేస్తే నాకు తెలిసి క్రిస్టియన్స్లో పేదరికం అనేది ఉండదు.
ఓకే,
మరి రాజేష్ మహాసేన కూడా చాలా వీడియోలో చెప్పడం జరిగింది. ఆయన కూడా నిన్న కార్లో వెళ్తూ ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఏమని చెప్పారు? ఎవరు చెప్పారు మీకు ఆయిల్ అమ్మమని? యేసు ప్రభు చెప్పాడా? ఎవరు చెప్పారు మీకు కర్చీఫ్లు అమ్మమని? ఎవరు చెప్పారు మీకు ఇది బైబిల్లో ఉందా నిజంగా ఆయిల్ కర్చీఫ్ ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి రాజేష్ మహాసేన చెప్పడం జరిగింది. అంటే ఏదో ఒక రకంగా దీన్ని రాజకీయంగా తుని ఘటన చూసాము.
అవును,
ఇప్పుడు ఈరోజు మతాల మధ్య ఘర్షణలు రేపే విధంగా అండి. ఇంతకుముందు కులాలు అయిపోయింది, ఇప్పుడు మతాలు స్టార్ట్.
ఇప్పుడు మతాలు.
రేపు ఎలక్షన్ వచ్చే మూమెంట్లో మళ్ళీ ప్రాంతాల వారీగా తీసుకుంటారు, గ్రేటర్ రాయలసీమ అంటారు, అది అన్యాయం అంటారు, ఇది అన్యాయం అంటారు. చూడండి, మీరు బాగా గమనించండి, గత ఐదేళ్లలో ప్రతి ఒక్క కులం మధ్య ఒక విద్వేషం, ఒకరి ఒక కులాన్ని నుంచి ఇంకో కులాన్ని, ఇప్పుడు ఫ్రెండ్స్ మా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక ఫ్రెండ్ ఉన్నాడండి, రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. కనీసము గతంలో ఈ కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తిని పెళ్లికి పిలవాలన్నా కూడా రెడ్డి సామాజిక వర్గం వల్ల ఆలోచించే పరిస్థితికి తీసుకొని వచ్చారు.
అంటే దాంట్లో కూడా రాజకీయమే ఉంటుంది, వస్తే వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారు అని.
ఇప్పుడు ఏమైతుంది, వీడు వాడిని పిలిచాడు, ఆ కులమోని పిలిచాడు కాబట్టి వీడు తెలుగుదేశం పార్టీ అని ఒక చిత్రీకరించే ప్రయత్నం. నిజంగా గతంలో స్నేహపూర్వక వాతావరణం ఎక్కడైనా రాష్ట్రంలో ఉండేదా?
లేదండి.
మరి నేడు ఇదే nara lokesh గారు ఏదో ఒక పెళ్ళికి వెళ్తే ఎంత హడావిడి చేశారండి. పెళ్లి కూతురు వైపు ఒకరు వెళ్ళారు, పెళ్లి కొడుకు వైపు ఒకరు వెళ్ళారు. పార్టీలు అనేటివి అదే వ్యక్తిగత సంబంధాలు వేరు, పార్టీలు వేరు, సిద్ధాంతాలు వేరు, చాలా ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంకా రాజకీయమే మొత్తం అంతా సమస్తము, వ్యక్తిగత సంబంధాలు కానీ వ్యాపారాలు కానీ బిజినెస్లు కానీ అంతా. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళతో సంబంధం ఉండకూడదు. అది ఏంది, ఈవెన్ ఒక కుటుంబానికి మ్యారేజ్ తెలుగుదేశం పార్టీలో రెడ్డి సమాజ వర్గం వాళ్ళు ఉన్నారనుకోండి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటారు. మరి వీళ్ళకు వాళ్ళకి ఏంటంటే రేపు పొద్దున ఒక మ్యారేజ్ ఫిక్స్ అయితే పరిస్థితి ఏందండి? నేను అడుగుతా ఉన్నా పరిస్థితి ఏంది అంటే ఆ స్థాయికి, ఆ తారా స్థాయికి తీసుకొని వెళ్ళారు. మరి దాని తర్వాత ఈరోజు మతాల విషయంలో చూసుకున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఒక్క సంవత్సరంలో ఏ విధంగా జరిగాయి మత ఘర్షణలు, దాన్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అధిరోగి అంటే అధిగమించారు.
మీరు
ఆ రోజు ఇదే అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ ఏమని స్టేట్మెంట్ ఇచ్చారండి,
ఐదు నిమిషాలు టైం ఇస్తే చాలు అన్నారులేండి.
అన్నారా లేదా?
అవును.
మరి దాని తర్వాత ఏ విధంగా చేశారు? మీరందరూ మోడీ పవర్ఫుల్ అంటున్నారు, ఇంకోరు పవర్ఫుల్ అంటున్నారు, నాకు నెత్తి మీద ఎన్ని దెబ్బలు పడ్డాయి, ఈ మీద ఎన్ని దెబ్బలు పడ్డాయని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నాకు జరిగిందని చెప్పేసి ఆయన చెప్పారు. కేవలం వీళ్ళు చేసేటువంటి రాజకీయ కుట్రల వల్ల రాజకీయ కోణంలో కొంతమంది ఏమీ తెలియనటువంటి క్రిస్టియన్లు కానీ మిగతా వర్గాల వారు కానీ బలి కావడం అనేది ఇక్కడ చాలా బాధాకరమైనటువంటి అంశం.
మీరు ఇంకా సాంప్రదాయాల గురించి మాట్లాడుతున్నారు, ధర్మం గురించి మాట్లాడుతున్నారు, కులాలు మతాలు మాట్లాడుతున్నారు. నాకుండే ప్రశ్న ఒకటండి, పగడాల ప్రవీణ్ గారి విషయంలో పోలీసు వారు అంత ట్రాన్స్పరెంట్గా సంయమనం పాటించి ఒక పని అంటూ చేసుకున్నారు. అంటే పగడాల ప్రవీణ్ గారి విషయాన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట పెట్టలేదు. ఎందుకంటే ఆ రోజు ఐదు వేల మంది సమూహం, క్రిస్టియన్ సమూహం బయట ఉంది, అక్కడ హర్షకుమార్ ఉన్నారు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు వచ్చి కన్నా చెప్తే పగడాల ప్రవీణ్ డ్రింక్ చేస్తున్నాడు అని కన్నా చెప్తే ఆ డాక్టర్లను కూడా బతకనిచ్చే పరిస్థితి లేదు. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి విత్ ప్రూఫ్స్ బయట పెట్టుకుంటూ వస్తున్నారు ఒకేసారి చెప్పుకుంటా. కానీ ఇప్పుడు ఈ సీసీ కెమెరాల్లో వచ్చిన ఫొటోస్ కూడా అది ఏఐ టెక్నాలజీ అంటే ఇంక నువ్వు నువ్వు ఎక్కడికైనా పోయి దొంగతనం చేయి, ఎక్కడికైనా పోయి మర్డర్ చేయి, పలానా వ్యక్తి షణ్ముఖ్ కాదనో పలానా వ్యక్తి అశోక్ కాదనో చెప్పే పరిస్థితి అంటూ దాపరిచ్చింది ఇంత హై టెక్నాలజీ కాలంలో కూడా.
ఇప్పుడు రాష్ట్రంలో పోలీసులు ఇచ్చేటువంటి నిర్ణయాలను కూడా మీరు తప్పుపడుతున్నారంటే నాకు తెలిసి మీకు రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ మీద నమ్మకం లేదు.
ఓకే,
కేవలం క్రిస్టియన్లకు ఒకటే నమ్మకం లేదు అని మీరు ఎలివేట్ చేయాలి, ఆ విషయాన్ని పెద్దగా చేసి చూపించాలనుకుంటే మీరు రాష్ట్రంలో ఉండాల్సిన పని లేదు. ఇప్పుడు పోలీసు వర్గాల్లో ఉన్నటువంటి వారు నీట్గా మూడు వందల సీసీ ఫుటేజ్లను పరిశీలించి క్లియర్ కట్ అతను ఏం మద్యం కొన్నాడు, ఏంది, ఎంత తాగాడు, ఏ ఏ ప్రాంతానికి రాకముందే హెడ్ లైట్ పోయింది, ఏ విధంగా తూలుకుంటూ వచ్చాడు, నేషనల్ హైవేలో అతను తప్ప తాగి వెళ్ళి ఒక లారీకి ఢీకొంటే ఇప్పుడు లారీ ఉంది తప్ప పగడాల ప్రవీణ్ది తప్ప.
లారీ ఉంది తప్పు మీరు చెప్పారు.
నిజంగా ఆయన మరణించిన తర్వాత వీళ్ళు చేసినటువంటి కోణాల వల్ల ఇన్సూరెన్స్ కూడా రాకుండా చేశారు వీళ్ళంతా ఆ కుటుంబానికి.
ఆయన పచ్చి తాగుబోతుడుగా చిత్రీకరించేసినారు ఆల్రెడీ.
డ్రంక్ అండ్ డ్రైవ్ అని చెప్పేసి ఈ క్రిస్టియన్లంతా వాళ్ళ కుటుంబానికి ఆదరణగా అంటే సాంత్వన చేకూర్చే విధంగా ఉండాల్సింది పోయి ఇప్పుడు ఈ ఇన్సూరెన్స్ ఏదైతే రావాల్సిందో అది కూడా రాకుండా చేశారు వీళ్ళు. ఇప్పుడు మరణించిన వ్యక్తి మరలా తిరిగి వస్తాడా?
రాడండి,
మరి ఇప్పుడు వీళ్ళకి తెలియదా? ఇదే క్రిస్టియన్లు ఇప్పుడు ఇరవై కోట్ల మంది ఉన్నారు దేశం మొత్తం మీద, మనిషికి ఒక రూపాయి వేసుకొని ఆ పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క కుటుంబానికి ఇవ్వండి.
యావత్ సమాజం హర్షిస్తుంది.
యావత్ సమాజాన్ని క్రిస్టియన్ సమాజము అంటే మిగతా ఏదైతే ఉన్నాయో మతస్థులు ప్రతి ఒక్కరు క్రిస్టియన్లు హర్షిస్తారు.
అవును,
క్రిస్టియన్లను చూసి ఈ విధంగా ఉండాలి, యూనిటీ అంటే అని చెప్పేసి హర్షిస్తారు.
యూనిటీ అంటే
మరి నిజంగా ఎక్కువ వద్దు, దశమ భాగం అంటారు కదా మీరు, దశమ భాగం, ఆ దశమ భాగమే ఒక్క రూపాయి ఇరవై కోట్ల మంది వేసుకున్న ఆ కుటుంబము ఏడు తరాలు బతుకుతుంది. ఇది కావాలి. కానీ కేవలం రాజకీయము ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి. ఇప్పుడు డిఎస్సి వస్తూ ఉంది నోటిఫికేషను, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇంకా మే నెలలో ఇస్తున్నారు తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, దీన్ని డైవర్షన్ ఏ విధంగా చేయాలి, అసలు ప్రభుత్వం చేస్తుందా లేదా, పథకాలు అప్లై చేస్తుందా లేదా అనే కోణంలో డైవర్షన్ పాలిటిక్స్లో ఇది మేజర్గా తీసుకున్నటువంటి అంశం. ఇప్పుడు మీరు మొదటి నుంచి చూడండి, ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ముప్పై ఆరు మంది హత్య గావించబడ్డారు అన్నారు. ఆ ముప్పై ఆరు మంది పేర్లు ఇవ్వండి, మేము ఎంక్వైరీ చేస్తామంటే ఇవ్వలేదు. దాని తర్వాత చూడండి, ఎక్కడ శవం కనపడ్డా కూడా రాజకీయం చేయడమే ప్రత్యర్థి యొక్క ఎజెండాగా మారిపోయింది.
మనం ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం, వారం తర్వాత ఏదైనా ఒక ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే అది ప్రభుత్వం చేపించింది, నా మాట రాసుకోండి. ఇలాగనే ఉంది పోర్ట్రేషన్ అండి, మనం చెప్తానే ఉన్నాము.
నేను అదే అంటున్నా, ప్రభుత్వాన్ని మొదట్లోనే చెప్పా, ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనే కుట్ర ఒకరిది. ప్రభుత్వం యొక్క పని ఏందండి, డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నామా, ఎస్సీ వర్గీకరణ చేసి మిగతా కులాలకు ఏ విధంగా న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. మరి అదేవిధంగా చాలామంది జీవో ఫైవ్ నైంటీ సిక్స్ అక్రమ ఇవన్నీ ల్యాండ్స్ ఉన్నాయి కదా, ల్యాండ్స్కి సంబంధించినటువంటి ఇన్ని ట్వంటీ టూ ఏ జాబితాల నుంచి ఎన్ని తొలగించేసి వీళ్ళు రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు.
అవును
ఈ ఫైల్ అంతా బయటకు వస్తున్న నేపథ్యంలో ఏ విధంగా డైవర్షన్ చేయాలి ప్రజల ముందుకు రాకోకుండా అనేది ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది.
సరే, ఒక మాటగా అద్భుతమైన విషయాలు చర్చించారు, ధన్యవాదాలండి.
నమస్తే.